నిత్యేన సపితుః పితా సదా ధామన్యైరయంత.
మీరు అసలు ఎలా చెప్పగలిగారు దీన్ని? మేము మా ఇల్లు అక్కడెక్కడో ఉంది, ఆ కొలతలు ఎట్లా చెప్తున్నారు మీరు? ఇది
నీ మీ తమ్ముని పేరు సురేష్ బాబు, రెండు రకాల మనిషి పేరు వచ్చేసింది అందులో.
సురేష్ బాబు. ఆ, ఆ, ఆ,
సరాసరి అవ్వగారి మాట ఇంటది. అంటే దీని బేసిక్ మీద ఒక ఇల్లు అయితే నాకు ఉన్నది.
ఆ.
ఆ ఇల్లు కొలతలు తీయడం ఇంకో సంఖ్య, ఇది ఒక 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 చరిత్ర. ఇది చేయడానికి నాకు రెండు గంటల టైం పట్టింది నాకు.
అ- అదే ఇప్పుడు ఆ- ఇప్పుడు ఆ అబ్బాయి పేరు మీద రెండు మూడు ఇల్లు ఉన్నాయనుకోండి, అప్పుడు మీకు ఎట్టా వస్తాయి?
వందా ఉండనే వస్తాయి, ఎన్నున్నా వస్తాయి. ఇప్పుడు రెండు ఇళ్ళతో ముడిపడి ఉన్నది ఇల్లు వచ్చింది నాకు. మీ సొంత ప్రాపర్టీ ఉన్నది, ఈయనకు ఉన్నది, ఈయనకు వేరే కిరాయి ఉన్నది.
ఆహాహా.
అంటే ఈ వేసిన కొలతలు మా నాయన మా మా నాయన మా గురువు తల వెంకట నరసయ్య అని మేము ఎప్పుడు తలుచుకుంటాం. తల్లిదండ్రులు ఎవరైతే గౌరవిస్తారో, తల్లిదండ్రుల మాట వింటారో ఆ కొడుకులే కానీ బిడ్డలే కానీ ధన్యమైపోతారు ఈ లోకానికి. ఎందుకంటే మా నాయన మా గురువు మాకు చెప్పిండు, మాకు శాస్త్రం ఇక్కడ రోడ్డు మీద చెప్పిండు, శక్తిని పట్టుకుని ఒక పీకి నేను ఈశాన్యం అంటే ఇది ఎందుకు నమ్ముతా, అరే పిచ్చోడా ఇట్లా గీసిన బొమ్మ గీసుకోరా, ఇది ఈశాన్య మూలం అనుకో, ఇది నైరుతి అని చెప్పిండు.
ఆ, ఆ,
అప్పుడు ఆ శాస్త్రం చెప్పిండు. అరే ఒక పేరు ఉంటుంది, ఆ పేర్ల మీద తెస్తే అంటే లెక్కలు తెస్తే నేను నాకు చెప్పే ధైర్యం లేదు, మీ నువ్వు చెప్పే ధైర్యం ఉన్నది, ఒక వాక్శుద్ధి ఉన్నది నీకు, అది ఇస్తానని చెప్పి సచివాలయం ముందు చెప్పిండు. ఇప్పుడు ఈ సురేష్ బాబు ఈ అన్ని సమస్యలు ఫ్యామిలీ మ్యాటర్ కొలతలు ఇవన్నీ వచ్చినాయి. అంటే టాప్ సీక్రెట్ మేము చెప్పను, ఓ పిప్పిని మాత్రం చెప్తాను మీకు, తీరి చెప్తాను అంతే. ఏం చెప్తా, వాయిలో కప్పు ఉన్నది, ఈ కొలతలు నలకలు ఇవన్నీ వచ్చినాయి, రావుకు సంబంధించి గురుకు సంబంధించింది ఇవన్నీ మ్యాటర్ వచ్చేసి నాకు సంబంధించింది, శని పీడకు సంబంధించింది, శని బలంగా ఉన్నాడు ఇద్దరికి.
ఆహా.
కానీ సమస్య అయితే వచ్చింది. అంటే దీనికి నువ్వు తీయాల్సింది, లెక్కలు తీయాలి, శాస్త్రం తీయాలి, ఇవన్నీ ఉంటాయి. అన్నీ కొలిపొడి చెప్పినాం. నీకైతే నీకు తీరైతే నచ్చింది కదా, అదే సూత్రం ఈ శాస్త్రం మీకు వద్దు, మా దాంట్లో కాపీ కొట్టిన ఉన్నారు దీనిలో అందరూ ఎట్లా చెప్తాను, వాస్తవాలు కూడా దీన్ని మీరు రీసెర్చ్ చేస్తాను.
ఆహా. ఆ, థియరీ నచ్చింది. ఆహా. ఆహాహాహా.
ఇది ఇప్పుడు నూటికి ఒక పది ఇరవై శాతం మీకు లోకాన్ని చెప్తాను.
ఆ, మా ప- ఇంకో ప్రశ్న అండి. ఇప్పుడు నేను చిన్నప్పుడు మీరు చెప్పాను చూసారా, ఏదైనా ఒక వస్తువు ఒక మనిషి తప్పిపోయినప్పుడు వెళ్ళి అంజనం వేస్తూ ఉంటారు లోకల్లో, ఏ- ఏ ఊళ్ళో ఉంటే ఆ ఊళ్ళో ఉంటది. కొంతమందికి దాని మీద నమ్మకం లేదు. మరి మీ ఇది కూడా అటువంటి అంజనమేనా లేకపోతే వేరే అంజనమా ఇది?
సైంటిఫిక్ రీజన్ అని జనం.
చిన్నప్పుడు ఇట్లాగే మా పక్కింట్లో ఉండే అబ్బాయి, ఈ పదకొండేళ్ల అబ్బాయి వాళ్ళ అమ్మ కొట్టాడని పారిపోయాడు. పారిపోతే అది అప్పుడు నా వయసు సుమారు ఒక ఏడేళ్ళు అట్లా ఉంటాయి. అక్కడ వాళ్ళు ఏదో లోకల్గా అంజనం అని చెప్పి తీసుకెళ్లారు, నన్ను తీసుకెళ్లారు, పిల్లోడు కదా అని. ఆయన ఏదో చెప్తున్నారు, ఆయన ఒత్తిడి చేస్తున్నారు, కోడిగుడ్డు మీద ఏదో రాసి మన చేతే చెప్పిస్తున్నారు. నేను యూట్యూబ్ వీడియోలో ANJANAM VAASTU అంటే ఇక్కడికి వెళ్తే మన చేత ఇంత ఒత్తిడి చేసి అదా ఇదా, అటు వచ్చిందా ఇటు వచ్చిందా, ఏం కనిపిస్తుంది, ఇట్లా ఉంటదేమో అనుకున్నా. కానీ మీరు చెప్పేది మా వివరాలు తీసుకున్నారు, ఒక పేరు తీసుకున్నారు, ఒక డేట్ ఆఫ్ బర్త్ తీసుకున్నారు. ఇట్లా జరిగిందయ్యా, మీ ఏమన్నా జరిగిందా లేదా అని అడుగుతున్నారు. జరిగినాయి. మీరు చెప్పిన పది ప్రశ్నలు వేసిన అనుకూలంగానే వచ్చు, మీరు అయ్యే చెప్పారు, మా ఇంట్లో జరిగారు కాబట్టి నేను దీనికి అంగీకరిస్తాను.
అంటే ఇటువంటి శాస్త్రంలో ఇది చాలా మంది తంత్రం మాత్రం అనుకుంటుంది, సైంటిఫిక్ రీజన్ కదా ఇది.
ఆ, ఆ, అవును.
అన్ని శాస్త్రాలు ఒకటి. మాది ఏంటంటే మీ కళ్ళు మన కళ్ళతోటి నేను మీ కళ్ళతో మీరు చూసుకోవాలి, నా కళ్ళతో చూడాలి. అక్కడ చెప్పింది ఏందో అక్కడ మీకు తెలవాలి, ఇక్కడ నాకు తెలవాలి.
అవును.
ఈ ట్రాన్స్లేషన్ కంప్యూటర్ టైప్లో అంటారు. ఇప్పుడు ఏంటంటే ఈ మ్యాజిక్ చేస్తారు, అది ఇక్కడ బర్రెలు పోతే చెప్తాం, ఈ దిశలు పోయి ఫోన్లు అంటాం, అక్కడనే భాగం లావు తీసుకొని పోతారు. వాళ్ళు ఏ భాగంలో ఉన్నారు, ఈ ఈ నైరుతో ఆగ్నేయ వాయు ఈశాన్యం ఎక్కడో చెప్తాం, ఎన్ని ఫీట్ల కిలోమీటర్లు ఉన్నారు అని కూడా చెప్తాం. ఈ
నేను అడుగుతానండి ఇప్పుడు మీరు మీరు అన్నమాట, ఇప్పుడు లేవ తీసుకుపోతే చెప్తా అన్నారు. ఇప్పుడు ఎవరినో ఒక జంట లేవ తీసుకుపోయారు, వాడు ఎక్కడో బెంగళూరులో ఉంటాడు. బెంగళూరు ఓ నూట అరవై కిలోమీటర్లు ఉంటది, ఎట్ట చెబుతారు అది?
ఆ భాగాన్ని చెప్తాం, వీళ్ళకు రెమెడీ చెప్తాం. ఇక్కడ మీరు చేసుకోవాలి, మీరు ఎక్కడ ఉంటారు నా దగ్గర రారు.
ఆ,
అలాగే శని సంబంధించింది, ఆమె గ్రామం సంబంధించింది, ఇది చేసుకోవయా, చేసుకుంటే దొరుకుతాడు.
ఆ,
మీరు ఇంట్లో ఆడినా కర్లేదుగా. ఇక్కడ ఈ సర్పంచ్ ఈ రెమెడీ చేసుకుంటే వాళ్ళు అక్కడికి వస్తారు.
ఆ.
ఎన్ని రోజులకు వస్తారు, ఎన్ని గంటలకు వస్తారు, వస్తారా రారా, అవన్నీ బయటకు తీస్తాము అంటే అట్లా సొమ్ము పోతుంది కొద్ది బంగారం ఎక్కడ పోయింది ఏంది.
ఆహాహా, వాళ్ళే వస్తారు.
ఇటువంటి రీసెర్చ్ అనేది బాగా జరిగినాయి. భార్య భర్తలు పంచాలనుకుంటే సొమ్ము పోయింది, కొత్త పెళ్ళైన జంట సిద్దిపేటోళ్ళు సరి అయితే బాట పట్టి పోతాడు దొరికిందయ్యా అని పడ్డదని చెప్పి నువ్వు అందరు తొక్కుంటూ పోతాను అక్కడ. కానీ నేను చెప్పే టైంకి పోలే, అక్కడ దొక్కుతాను, అక్కడనే పోయింది, తొక్కుంటూ పోతాను, దొరికింది. భార్య భర్తలు పంచాలు రాక రాక అట్లా చేసుకుంటూ అసలు చూపించడం తప్పిపోయిన వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు ఏది ఇక్కడ ఓ తాను చెప్పినా కూడా వస్తారు, చెక్ బుక్కులు పోయినా వస్తారు, ఫైల్ మాయన ఎన్నో రకాలుగా దీంట్లో ఉంటాయి. చెప్పడం, నిరూపించడం, ఎక్కడ చూసుకుంటా ఆ భాగాలు దొరుకుతుంది. దొరకకపోతే మనం రెమెడీ ఇస్తాం. ఇంట్లో కాగితాలు కూడా ఎత్తుకపోతారు అన్నదమ్ములు, అయ్య వాళ్ళ దగ్గర తెలియకుండా ఇది నాకే ఉండాలని, అది ఎవరు తీసిండు ఎక్కడన్నది ఏమో ఎవరు తీసిండు అని కూడా బయటపడుతుంది చెప్తాం.
ఆహా.
అంటే రీజన్ అది ఎన్ని కిలోమీటర్లు ఉన్నది, ఎన్ని ఫీట్లలో ఉన్నది, ఎంత రేంజ్ ఉన్నది అవన్నీ చెప్తాడు. నీకు చెప్పలే ఫీట్లు చెప్తానా సమస్యలు చెప్పినా, ఇక్కడ నీకు స్వీట్లు చెప్పినా సమస్యలు చెప్పినా వాసన నమ్మినా నీ శాస్త్రం నీకే చెప్తానా లేదా? ఈ శాస్త్రం మనకెందుకు, నీకు వచ్చిన రిజల్ట్ కావాలి
ఆ, అదే నా సమస్య పోవాలి. నే- నేను ఒక సమస్యతో వచ్చాను, నాకు ఆ సమస్య క్లియర్ అవ్వాలి.
గంతే. ఇది అయితే దీనికి మా వాస్తులు కాపీ కొట్టుడు, దీనిలో డౌన్లోడ్ చేసుకున్నాడు, ఇవన్నీ జరుగుతున్నాయి. ఎందుకంటే శాస్త్రం ఏంటంటే ఇది అంటే ఇది మా నాయన మా గురువు మేము ఎప్పుడు తలుచుకుంటాం కాబట్టి తల్లిదండ్రులు ఎవరు తలుచుకుంటారో వాళ్ళు గొప్ప వాళ్ళు అవుతారు. తల్లిదండ్రులు ధిక్కరించి వాళ్ళు నాశనం అయిపోతారు. వాళ్ళు విశ్వమాన శ్రేయస్సు మా లక్ష్యం అంజన వాస్తాత్రమే సాధ్యమని మేము చెప్తాను కొన్ని సంవత్సరాల కాంచి. ఇప్పుడైతే నీకు చెప్పింది అయితే వాసన అనిపించింది నాకు, అది చెప్పరాదిగా.
ఆ, నాకు అన్ని.
వంద శాతం రావాల్సిందే. అక్కడ నీకు నిరూపణ చేస్తా, గుంటూరు పోయి చెప్తా, నీకు నిరూపణ చేస్తాం. నచ్చ సర్పే గంట బిల్లు కొడితే మా వస్తాయి.